అండి, welcome to S M R sweety family. ఇవాళ వచ్చేసి రెసిపీ మొక్క వడలు చేస్తున్నానండి. నేను రెండు మొక్కజొన్నలు ఒలుసుకున్నానండి, స్వీట్ కార్న్ రెండు మొక్కజొన్నలు ఒలుసుకున్నా, గ్రైండ్ చేసుకుందాం, దీంట్లో వేసుకుందామండి. అట్లనే కొన్ని ఒక స్పూన్ ధనియాలు వేసుకుంటున్నా, ఒక స్పూన్ జీరా వేసుకుంటున్నా, ఆరు పచ్చిమిర్చి వేసుకుంటున్నా, రుచికి సరిపడంత సాల్ట్ వేసుకుంటున్నా. ఓకేనండి, నేనైతే ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నా మొక్కజొన్నలు అవన్నీ వేసి గ్రైండ్ చేసేసుకున్నా. ఒక బౌల్లోకి తీసేసుకుందాము. నేను చూపించకు. ఓకే అండి, నేను రెండు స్పూన్ల శనగపిండి వేసుకుంటుంది ఇందులో. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, అట్లనే నేను ఆనియన్స్ కూడా వేసుకుంటున్నా కొన్ని. కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, నూనె పోసుకుందాం బాండీలో ముట్టించుకొని ఆయిల్ పోసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ వేడెక్కే వరకు ఇవన్నీ సెట్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేడెక్కింది, గారెలు వేసుకుందాము. కొంచెం క్రిస్పీగా ఉండాలనుకుంటే బియ్యం పిండి వేసుకోవాలి. శనగపిండి బదులు బియ్యం పిండి వేసుకుంటే కొంచెం క్రిస్పీగా వస్తాయి. నేనైతే బియ్యం పిండి వేసుకున్నా. ఒక స్పూన్ బియ్యం పిండి, టూ స్పూన్ శనగపిండి వేసుకున్నా నేను.
మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు చేసుకోవాలి, ఎందుకంటే లోపల పిండి ఉడకాలి కదా, లేకుంటే బాగుండదు ఉడకకపోతే. మక్క గారెలు అంటే మీకు ఎవరికి ఇష్టమో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నాకైతే మక్క గారెలు అంటే చాలా ఇష్టం. మక్క గారెలు, చికెన్ కర్రీ. ఇవైతే ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్, తీసేసుకుందాము. మళ్ళీ వేసుకుందాం ఇంకొక కాయ. నాకైతే ఫస్ట్లో వంటలు కూడా చేయడానికి రాకపోతుండే ఫ్రెండ్స్. నాకు మా అత్తయ్య, మా వారు, మా మమ్మీ వీళ్ళు నేర్పి వీళ్ళు నేర్పిండ్రు. నేర్చుకున్న తర్వాత మేము ఫస్ట్ మళ్ళీ తర్వాత హోటల్ పెట్టుకుని ఉంటేమి, దాంట్లో కొంచెం నేర్చుకున్నా. ఇప్పుడు ఫుల్ పర్ఫెక్ట్గా వంటలు వచ్చు. మీకు ఏదైనా వంట రాని వాళ్ళైతే ఏదైనా చేయాలని అనుకుంటే నేను చేసి చూపిస్తాను, నాకు కామెంట్ రూపంలో తెలపండి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఏ వంట కావాలంటే నేను ఆ వంట చేసి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇది కూడా కాలిపోయింది, మంచి గాలిని తీసేద్దాము. ఇది కూడా నేను రెండు మొక్క కంకులే తీసుకున్నాను చెప్పినా కదా, రెండు మొక్క కంకుల కింది వడలు అయినాయి. ఎందుకంటే దీంట్లో కొంచెం శనగపిండి, కొంచెం బియ్యం పిండి వేసుకున్నాం కదా. ఓకే ఫ్రెండ్స్, వడలు అయితే అయిపోయినాయి. ఒక వడ తీసి చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఇలా ఉడకాలి ఫ్రెండ్స్, ఇలా ఉడికితే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐటమ్ నొక్కండి ఫ్రెండ్స్. Bye bye.